ప్రతి కుటుంబంలో ప్రతి మనిషికి ఏవో ఒక సమస్యలు ఉంటూనే ఉంటాయి. వాటిలో ముఖ్యంగా డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు ప్రతి ఒక్కరికి ఎదురవుతుంటాయి. అయితే వాటి నుంచి దూరం కావడానికి ఎన్నో పరిష్కార మార్గాలను వెతుకుతుంటారు. ఎన్నో మొక్కులు అలాగే పూజలు చేస్తుంటారు. పొద్దున లేచిన దగ్గర నుంచి డబ్బు ఎలా సంపాదించాలి అనే ఆలోచిస్తుంటారు. డబ్బు సంపాదించే ప్రయత్నంలో పడి భోజనం చేయడం కూడా మర్చిపోతారు. కానీ ఏ సమస్యలు అయినా డబ్బు లేని వారికే వస్తాయి అనుకోవడం పొరపాటే. ధనవంతులకి అయినా ఏదో ఒక సమయంలో సమస్యలు అనేవి ఎదురవుతాయి. సమస్యలు రావడానికి ధనిక పేద అనే తేడా ఏమీ ఉండదు. అయితే ఎంత కష్టపడినా, ఎన్ని సమస్యలను ఎదుర్కొన్నా, ఎన్ని డబ్బులు సంపాదించినా అది కుటుంబంలోని వారంతా సుఖ సంతోషాలతో ఉండాలని చేస్తుంటాం. అయితే డబ్బు సంపాదించాలన్నా, ఆ సంపాదించిన డబ్బును నిలబెట్టుకోవాలన్నా ఆ పైవాడి anugraham ఎంతో ముఖ్యం. ఆయన కరుణ లేనిదే ఎంత కష్టపడినా దాని ఫలితం ఉండదు. పైగా సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి ఎటువంటి సమస్యల నుంచైనా దూరం కావాలంటే ఈ పరిహారాన్ని తప్పక చేయండి. మనం అన్నాన్ని దేవుడికి నైవేద్యంగా చేసి పెడుతుంటాం. అలాగే మనం భుజించడానికి వాడుతుంటాం. కానీ పరబ్రహ్మ స్వరూపమైన ఈ అన్నంతో శివలింగాన్ని నిర్మించి ఆ లింగానికి పూజలు చేసి నీటిలో ఎవరైతే వదులుతారో వారికి ఎప్పుడూ ఆర్థికపరమైన ఇబ్బందులుండవు. ఎంత పేదవారైనప్పటికీ ఆర్థిక సమస్యలను తొలగించుకొని సిరి సంపదలతో తులతూగుతారు. అలాగే అన్నంలో తేనెని కలిపి దేవుడికి నైవేద్యంగా ఎవరైతే సమర్పిస్తారో వారికి ఉన్నటువంటి ఏ విధమైన అనారోగ్య సమస్యలైనా తొలగిపోతాయి. అలాగే అన్నం, కొబ్బరి, పంచదారలను కలిపి మీ కులదైవానికి లేదా మీ ఇష్టదైవానికి నైవేద్యంగా పెట్టినా మీకున్నటువంటి రకరకాల సమస్యలు తొలగిపోతాయి. అన్నంతో దేవుడికి ఎటువంటి నైవేద్యాలను ఏ రోజు సమర్పించడం వల్ల ఎటువంటి సమస్యలు తొలగిపోతాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. వేడికి సంబంధించిన వ్యాధులు మిమ్మల్ని తరచు బాధిస్తుంటే ఆ అన్నాన్ని ఆదివారం రోజున దేవుడికి సమర్పించడం ఎంతో మంచిది. రక్తానికి, రక్తపోటుకి సంబంధించిన వ్యాధులు ఉంటే మంగళవారం అన్నప్రసాదాన్ని దేవుడికి సమర్పించడం మంచిది. నరాలకు సంబంధించిన వ్యాధులు ఉంటే బుధవారం, ఉదర సంబంధిత వ్యాధులున్నవారు గురువారం నాడు అన్నంతో చేసినటువంటి నైవేద్యంను సమర్పించాలి. అన్నం అలాగే శనగపప్పుని కలిపి పాయసం చేసి దేవుడికి సమర్పించడం వల్ల ఆ ఇంట్లో శాంతి లభించడమే కాకుండా ఇంట్లోని వారికి ఉన్నటువంటి భయాలు తొలగిపోతాయి. అలాగే అన్నానికి నల్ల నువ్వులు కలిపి శనివారం నాడు శనీశ్వరుడికి నైవేద్యం పెట్టడం వల్ల పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు తొలగిపోతాయి.
అలాగే ఈ అన్నప్రసాదాలను ఆవుకి పెట్టినట్లయితే ఆర్థిక సమస్యలు తొలగిపోయి రావాల్సిన డబ్బు కూడా త్వరగా చేతికందుతుంది. పిల్లలకి ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది. అలాంటి సమయంలో అన్నంలో పసుపు కుంకుమ కలిపి దిష్టి తీసి మూడు దారులు కలిసే చోట పెట్టడం వల్ల వారికి ఉన్నటువంటి దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. మీరు కూడా ఈ అన్నప్రసాదాలని మీ కులదైవానికి సమర్పించడం ద్వారా మీ సమస్యల నుంచి బయటపడి మీ కుటుంబంతో సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.